నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. అంటే మనం జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా రకరకాలైన అంశాలని తెలుసుకుంటూ వస్తున్నాం. గత కొన్ని వీడియోలుగా వైద్యపరమైన అంశాలను కూడా తెలుసుకుంటూ వస్తున్నాం, వైద్యానికి జ్యోతిష్యానికి అనుసంధానం చేసుకుంటూ. గత వీడియో నుంచే మనము ద్వాదశ భావాల్లో అలాగే ఆ భావాలకు గ్రహాలకు అనుసంధానమైన ఏ ఏ అనారోగ్యాలు మనకి రావచ్చు, వచ్చినట్టయితే ఏ గ్రహస్థితి వల్ల అనారోగ్యాలు రావచ్చు అనే అంశాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇవి ఎంతైనా మంచి విషయాలు. అంటే రోగాలు అనారోగ్యాలు రావటం మంచిదా అంటే కాదు. ఎవరైనా మీ కుటుంబాల్లో, మీ శ్రేయోభిలాషుల్లో, స్నేహితుల్లో ఇలాంటి వారు బాధపడుతున్నట్టయితే వారికి తెలియజేయటం మంచిదే కదా, దాని నుంచి బయటపడటం కూడా మంచిదే కదా. కాబట్టే మనము ఇటు వైద్య పరీక్షలు చేయించుకుంటూ వైద్యపరంగా మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటూ, అలాగే మనం కావాల్సింది జ్యోతిష్యపరంగా ఎటువైనా మనం తెలుసుకోలేకపోతున్నాం, వాటి గురించి మనం తెలుసుకొని ఏదైనా పరిహారం చేసుకుంటే దాని నుంచి బయటపడతారు అనే విషయాన్ని మనం చెప్పడం అనేది జరుగుతోంది. అలాగే Pasumarthi astrology centre offline consultation కూడా చేయటం జరిగింది కొత్తపేట మోహన్ నగర్లో జనప్రియ టవర్స్లో. కాబట్టి మార్నింగ్ తప్పకుండా 10 to 1 మీరు అపాయింట్మెంట్స్ తీసుకుని అయినా స్ట్రైట్గా అయినా కూడా రావచ్చు. 9985078768 నెంబర్కి ఫోన్ చేసినట్టయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆన్లైన్ ఎలా అయినా కన్సల్టేషన్ కొనసాగుతూ ఉంటుంది మార్నింగ్ అండ్ ఈవినింగ్ సెషన్స్లో కూడా. ఎప్పుడైనా సరే వాట్సాప్ చేయొచ్చు. ఇక్కడ వారే కాదు, ఇతర దేశాలు ప్రాంతాల వారు కూడా తప్పకుండా వారు వారు సమయాలకి అనుగుణంగా ఎప్పుడైనా సరే మెసేజ్ చేయొచ్చు. ఈ వీడియోలో మనము మెదడుకి సంబంధించిన కారకత్వాలు ఎలా ఉంటాయి, అనారోగ్యాలు ఎవరెవరికి రావచ్చు, ఏ ఏ గ్రహస్థితి వల్ల కలగవచ్చు అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ భావాలు మనకి సూచిస్తాయి అనే అంశాన్ని మనం తెలుసుకున్నట్టయితే మనకి దాని నుంచి కొంత బయటపడే అవకాశం అనేది మనకి అవకాశం అనేది ఉంటుంది. మానవ మేధస్సు చాలా ముఖ్యమైనది ఏమిటయ్యా అంటే మెదడు. ఇది పనిచేయకపోతే మనం ఏం చేయలేం. వాడు పిచ్చివాడురా, వాడికి ఏం మాట్లాడతాడో తెలియదురా, ఇట్లా రకరకాలుగా చెప్తూ ఉంటారు మనసులు. కాబట్టి మెదడుకి సంబంధించిన వ్యాధులు, బ్రెయిన్ డిసీజెస్ మనం చూసినట్టయితే వాటికి ఏ ఏ గ్రహాలు కారకత్వం వహిస్తాయి, ఏ ఏ భావాలు కారకత్వం వహిస్తాయి, అలాగే ఏ ఏ మహర్దశలో ఇవి వచ్చే అవకాశం అనేది ఉంటుంది, అలాగే మనం మళ్ళీ ఏ ఏ గ్రహస్థితి వీటికి సూచిస్తుంది, అలా ఉన్నప్పుడు మనము ఎటువంటి పరిహారాలు వాటికి చేసుకోవచ్చు అనే అంశాన్ని కూడా మనము తెలుసుకున్నట్టయితే కొంత మనకి మంచి జరిగే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు.
ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఇది అతి సున్నితమైన ప్రదేశము మెదడు అనేది. ఇది రెండు రకాలు, చిన్న మెదడు, పెద్ద మెదడు అనేది కూడా మనకి ఉంటాయి. మధ్యలో కూడా చిన్నది ఉంటుంది, దాన్ని మనము పెద్దగా చెప్పుకోం. చిన్న మెదడు చితికిందిరా అని చెప్పని అడుగుతూ ఉంటాం, మెదడు పనిచేస్తుందా లేదా అని. కాబట్టి వీటికి ఇక్కడ అనారోగ్యాలు రకరకాలైన వస్తుంటాయి. నీరు పట్టడము, మెదడు వ్యాపు వ్యాధి అని చెప్పని కొంత వినే ఉంటారు. చిన్నప్పుడు 90స్లో బాగా ఎక్కువగా వచ్చింది. కంతులు ఏర్పడటం, రక్తనాళాల్లో అడ్డంకులు ఏర్పడటం, బ్లాక్స్ ఏర్పడుతూ ఉంటాయి. బ్లడ్ సర్క్యులేషన్ జరగకుండా కూడా కొంత ఇబ్బంది వస్తుంటుంది. పార్కిన్సన్ వ్యాధి ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. మెదడుకు రక్త సరఫరా అనేది తగ్గుతూ ఉంటుంది. మనకి పైనుంచి కింద వరకు కూడా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతూ ఉండాలి. జరుగుతూ ఉంటే దానివల్ల ఇబ్బందులు ఏమీ ఉండదు. అది మళ్ళీ ప్యూరిఫై చేయటం అనేది హార్ట్ పంపింగ్ చేస్తూ ఉంటుంది. దానివల్ల మనిషి ఆరోగ్యంగా ఉన్నాడు అని మనం చెప్పవచ్చు. ఇంకా వీటికి సంబంధించిన అనేక రకములైన రోగములు వీటికి వస్తూ ఉంటాయి. వీటన్నిటికీ కూడా ముఖ్యంగా మెదడు అనేది కేంద్రస్థానం కాబట్టి దానికి కారకుడు ఎవరు అని చెప్పే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఆరోగ్య కారకుడు రవి. మెదడును సూచించేది కూడా లగ్నము. మన రాశి చక్రంలో లగ్నభావం అనేది సూచిస్తుంది. అలాగే ఈ శిరో రోగాలకు మొత్తానికి కారకుడు కుజుడు, వీటికి కారకుడు. నైసర్గిక రోగస్థానము కన్య. షష్ఠ స్థానం మనం అనుకున్నాం. మేషం నుంచి మీనం వరకు ఉన్న రాశి చక్రంలో ఆరో స్థానం శత్రుస్థానం, రోగస్థానం, రుణస్థానం కన్యారాశి తీసుకోవాలి. అలాగే షష్ఠాధిపతిని బట్టి రోగము, మళ్ళీ ఎవరి ఎవరి లగ్నాత్తు బట్టి వారి వారి ఆ గ్రహాన్ని బట్టి, ఆ భావాన్ని బట్టి, ఆ భావంలో ఉన్న గ్రహాన్ని బట్టి వారికి రోగాలు అనేవి కూడా మారుతూ ఉంటాయి అని మనము చెప్పవచ్చు. అలా ఈ రోగాలన్నిటినీ పరిశీలించడానికి మనము చూసుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసినట్టయితే సూర్యదశలో శుక్రభుక్తిలో, శుక్రదశలో చంద్రభుక్తిలో, బుధదశలో కుజభుక్తిలో జాతకుడు శిరోరోగం అనేది వస్తుంది. ఎక్కువగా ఇది శమించుటకు శుక్ర, చంద్ర, కుజ ప్రీతి కొరకు జప దాన హోమములు చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. ఇట్లా మనం కాకుండా మళ్ళీ ఏ ఏ గ్రహాలు రాసులు వీటికి ఉన్నట్టయితే అటువంటి ఇబ్బందులు కలుగుతాయి అనే అంశాన్ని కూడా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా శని, కుజ, రాహువులు ఒకే రాశిలో ఉన్నా కూడా వీరికి శిరోరోగంతో బాధపడతారు అని చెప్పని మనకి చెప్పడం అనేది జరుగుతోంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా పాపగ్రహాలు. ఇక్కడ శని, కుజ, రాహువులు ముఖ్యంగా ఒకే రాశిలో ఉన్నట్టయితే వీరు కూడా ఇబ్బంది పడతారు అని చెప్పని మనకి చెప్తున్నారు. అలాగే తృతీయాధిపతి ఉన్న నవాంశాధిపతి ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశీనాథుడు కేంద్రములందు ఉండి పాపగ్రహములు చే చూడబడినా కూడా శిరోరోగాలు వస్తాయి అని మనకి చెప్పటం జరుగుతోంది.
అంటే తృతీయాధిపతి ఉన్న నవాంశాధిపతి, తృతీయాధిపతి అంటే ఎవరి లగ్నాత్తు వారికి తృతీయాధిపతి. ఉదాహరణకి కర్కాటక లగ్నమైంది, తృతీయాధిపతి చంద్రుడు. ఈ చంద్రుడు ఉన్న నవాంశాధిపతి నవాంశలో వెళ్ళి ఈ బుధుడు ఎక్కడ ఉన్నాడా అని చూసుకోవాలి, ఏ రాశిలో ఉన్నాడు. ఆ రాశీనాథుడు కేంద్రములందుండి పాపగ్రహములచే చూడబడితే శిరోరోగాలు వస్తాయి అని మనకి చెప్తున్నారు. దానికి ఈ చంద్రుడు వెళ్ళి మనకి అక్కడ వెళ్ళేటప్పటికి ఏ కుజస్థానంలో ఉన్నాడు, వృశ్చికంలో పడ్డాడు బుధుడు వెళ్ళి. అంటే ఈ కుజుడు వచ్చి కేంద్రాల్లో ఉన్నాడా అనేది మళ్ళీ మనం రాశి చక్రంలోకి వచ్చి చూసుకోవాలి. రాశి చక్రంలో చూసుకున్నప్పుడు కేంద్రాల్లో ఉన్నాడు. సో వీడికి ఇక్కడ పాపగ్రహంతో కూడా చూస్తున్నాడా, చూడబడుతున్నాడా, ఉన్నాడా అని చెప్పని ఉంటే కనుక వీరికి ఇటువంటి రోగాలు వచ్చే అవకాశం ఉంది. మెదడుకు సంబంధించిన ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు అని మనం చెప్పవచ్చు. అలాగే షష్టాధిపతి 1, 8, 10 భావములతో సంబంధం కలిగి ఉండగా వీరిలో ఒకరు మేషనవాంశను ఉన్నాను. ఇందాక మనం అనుకున్నాం కుజుడికి వీటికి సంబంధించిన రోగాలకి అన్నిటికీ కూడా కుజుడు కారకుడు శిరోరోగాలకు అని చెప్పని మనం చెప్పుకున్నాం. మేషరాశి అవుతుంది కాబట్టి స్వతహాగా ఆయనకి దానికి కారకుడు అవుతాడు కాబట్టి ఇక్కడ మేషనవాంశలో ఉన్నా కూడా ఇటువంటి ఇబ్బందులు వస్తాయి అని మనకి చెప్పటం జరుగుతోంది. అలాగే ఆరవ అధిపతికి లగ్నముతో సంబంధం కలిగి ఉండటం లేదా లగ్న ద్రేక్కాణమునందున్నా కూడా ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి అని. అంటే షష్టాధిపతి ఎప్పుడైతే లగ్నంలో ఉండటం, ఈ లగ్నాధిపతి వెళ్ళి షష్టంలో ఉండటం వల్ల వీరికి ఇటువంటి అనారోగ్యాలు రావచ్చు అని మనం చెప్పవచ్చు. అలాగే షష్టాధిపతి మేషంలోనూ లేదా మేష నవాంశలోనూ ఉన్నప్పుడు ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి అని మనం చెప్పవచ్చు. ఇక్కడ ఆరవ అధిపతి అంటే ఎవరి లగ్నాత్తు ఆ అధిపతి ఆరో అధిపతి ఎవరైతే అవుతారో సిక్స్త్ లార్డ్, ఆయన మేషరాశిలో ఉన్న మేష నవాంశలో ఉన్నా కూడా ఇటువంటి అవకాశాలు ఉండే అవకాశం ఉంది అని మనకి చెప్తున్నారు. అలాగే చంద్రుడు మరొక పాపగ్రహంతో కలిసి ఒకే నక్షత్రం అందున్నా కూడా అన్నాడు. ఇక్కడ చంద్రుడు మరొక పాపగ్రహంతో కలిసి ఒకే నక్షత్రం అందున్న అంటే ఇక్కడ మనం తీసుకుంటే రవి, శని, రాహు, కేతువు వీటన్నిటితో కుజుడు వీటన్నిటితో ఎక్కడైనా కలిసి ఒకే నక్షత్రంలో ఉన్నా కూడా ఈ ఇబ్బంది అనేది వస్తుంది అని మనం ఇక్కడ చెప్పచ్చు. ఎందుకంటే చంద్రుడు ఇక్కడ మనకారకుడు కాబట్టి ఇటువంటి ఇబ్బందులు అనేవి పెడుతూ ఉంటాడు. ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టుగా కొంత ఆలోచన చేసుకుంటూ అనారోగ్యాల్ని కొని తెచ్చుకోవటం అని కూడా ఇక్కడ మనకి చెప్పటం జరుగుతోంది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మనము చూడవలసి ఉంటుంది. ఇలా ఎప్పుడైనా ఎవరికైనా ఉన్నప్పుడు వారి వారికి ఇటువంటి ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగానే పరిశీలన చేసుకుంటూ వారు ఇంట్లో బాధపడుతూ ఉంటారు పిల్లలు లేదా పెద్దవాళ్ళు. పిల్లలు ఉన్నప్పుడు మనమే తల్లిదండ్రులు పెద్దవారుగా చూసి దాన్ని మనం గ్రహించి ముందుగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళటం, వైద్య పరీక్షలు చేయించటం, తదనుగుణంగా జ్యోతిష్యపరమైన సంప్రదింపులు కూడా తీసుకుంటూ జప దాన హోమములు రత్నములు ధరించినట్టయితే మంచి జరుగుతుంది. లేకపోతే వారి చక్కని భవిష్యత్తు కాస్త దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఈ మధ్యకాలంలో చూసినట్టయితే 20, 30 ఈ వయసులో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. రకరకాలైన మానసిక రుగ్మతలు, హెల్త్ పరమైన ఇష్యూస్ అనేవి ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి మీ వీడియో నచ్చినట్టు అయితే, ఈ ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్టయితే మీ బంధువులకి, శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. వారిలో ఎవరైనా అలా ఉన్నట్టయితే దాని నుంచి మనకు ఒక్కళ్ళు బయటపడ్డ దాని నుంచి వాళ్ళు సంతోషంగా వాళ్ళ కుటుంబం ఉన్నా కూడా మీకు మంచి జరుగుతుంది, నాకు మంచి జరుగుతుంది. కాబట్టి వాళ్ళని చూసుకుంటూ వైద్యపరమైన సంప్రదింపులు, అలాగే జ్యోతిష్యపరమైన సంప్రదింపులు కూడా చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్టయితే వారికి బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి.